Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 203వ భాగం.
రుద్ర పేలవంగా నవ్వుతూ, దగ్గరయ్యి ఎక్కువ దూరం ట్రావెల్ చేయలేని ప్రేమలు తాతయ్య ఈ బంధాలు. రేపటి రోజు ఎవరో వచ్చి మమ్మల్ని విడదీసి నన్ను ఇంకా కృంగదీయటం కంటే ఇప్పుడే అందరికీ దూరంగా ఉండటం మంచిదని నేను అనుకుంటున్నాను. నన్ను బలవంతం చేయకండి ప్లీజ్ అని చెప్పి అప్పుడే ఆనంద్ గారి కోసం ఎవరో రావటంతో ఆనంద్ గారు బాధగా ఆయనతో వెళ్ళిపోతే రుద్ర ఆలోచిస్తూ డ్రింక్ సిప్ చేస్తూ ఉండిపోయాడు. వేణు వైపు చూసి మంజుల గారు వేణుతో, రుద్ర అమెరికాలో బాగానే ఉన్నాడా వేణు? సరిగా తిన్నాడా లేదా? సామ్రాట్ అన్నయ్యని కలిసేవాడా? సాధనతో మాట్లాడేవాడా? చెప్పు అని ఆతృతగా అడిగారు. వేణు భయంగా గుటకలు మింగుతూ, నాకు తెలియదా ఆంటీ అని అనేశాడు. అప్పటికే రుద్ర తన మీద కోపంగా ఉన్నాడని గుర్తించి, ఎందుకు అన్నయ్య భయపడి అబద్ధం చెప్పాలనుకుంటున్నారు? మీ మొహంలోనే భయం కనిపిస్తుంది. ఏం పర్లేదు, ఇక నుంచి అన్నయ్య మమ్మల్ని ఏమన్నా మేం పట్టించుకోం, కానీ ముందు మీరైతే మమ్మీ అడిగిన వాటికి సమాధానం చెప్పండి అని సమన్వి బెదిరింపుగా వేణు సమన్వి బెదిరింపుకి భయపడి కళ్ళు రెపరెపలాడిస్తూ, నన్ను రుద్ర పిలుస్తున్నాడు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకుని రుద్ర దగ్గర తేలి, బాబా ఇక నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను, పార్టీ అయిపోయింది కదా అని భయం భయంగా అన్నాడు. పద నేను కూడా వస్తాను, ఆల్రెడీ చెప్పాలనుకున్నవన్నీ అయిపోయాయి కదా అని ఆనంద్ గారితో చెప్పి బయలుదేరుతుంటే ఆనంద్ గారు ఉండమని అడిగారు. కానీ రుద్రకి పార్టీలో ఎక్కువసేపు ఉండబుద్ధి కాక, లేదు తాతయ్య నేను ఇంటికి వెళ్ళిపోతాను, మీరు నిదానంగా రండి అని చెప్పి బయలుదేరితే వెనకే వాళ్ళని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళారు సమన్వి మహీలు మంజుల గారికి చెప్పేసి. కారెక్కే రుద్ర వెనకే వచ్చిన సమన్వి మహీలని చూసి సీరియస్గా, మీరెక్కడికి వెళ్ళండి ఇంటికి అని అన్నాడు. లేదు మేం కూడా నీతోనే వస్తామన్నయ్యా, ప్లీజ్ ప్లీజ్ తీసుకువెళ్ళు, మా క్యూట్ అన్నయ్య కదా, అమెరికా నుంచి వచ్చాక మాతో సరిగా మాట్లాడావా, ఇప్పుడు మాట్లాడుకుందామన్నయ్యా అని సమన్వి క్యూట్గా మొహం పెట్టి అడిగి బ్యాక్ సీట్లో రుద్రని అడగకుండానే కూర్చుంటే వేణు కప్పలా నోరు తెరిచి, ఈరోజు నా పని అయిపోయింది రుద్ర చేతిలో అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఇక మహి రుద్ర వైపు చూసి పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ, నువ్వెక్కడికెళ్తే మేము అక్కడికే అన్నయ్యా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాం చెప్పు, నీతో సరదాగా అలా బయట తిరిగితే వావ్ ఎంత బాగుంది, పద త్వరగా అని సమన్వి పక్కన కూర్చున్నాడు. రుద్ర అసహనంగా వేణు వైపు ఒకసారి చూసి అంతా నీ వల్లే అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి డ్రైవింగ్ సీట్లో తప్పక కూర్చొని వెనకున్న సమన్వి మహిళతో, నాతో రైడ్ అంటే మీకు వితౌట్ ఫన్ ఉంటుంది, ఇక మీ ఇష్టం అని అన్నాడు. ఆ ఫన్ ఏదో మేం క్రియేట్ చేస్తాంలే అన్నయ్య, నువ్వు పద ముందు, మేము చూసుకుంటాం కదా మొత్తం అని అన్నారు హుషారుగా. వేణు రుద్ర పక్కన కూర్చొని సారీ బావా అన్నట్టు మొహమంతా చిన్నగా చేసి ఎక్స్ప్రెషన్ ఇవ్వగానే రుద్ర కోపంగా వేణు వైపు చూసి కార్ని ముందుకు పరుగులు పెట్టించాడు. స్వాతి, మిత్ర ఇద్దరూ తమ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ రుద్ర కోసం వెతకగా ఎక్కడా కనిపించక ఏమయ్యాడా అని తన తల్లిదండ్రుల్ని అడిగితే వాళ్ళకి తెలియదని చెప్పి వెతకటం మొదలుపెట్టారు. అప్పుడే మంజుల గారిని అడిగితే అందరూ బయటికి వెళ్ళారు సరదాగా టైం స్పెండ్ చేయటానికి, మీరు వెళ్ళాలనుకుంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి పక్కకి వెళ్ళిపోయారు. స్వాతి, మిత్ర పళ్ళు నూరుకుంటూ అలా ఎలా వెళ్ళిపోయారు, కనీసం మనల్ని పిలవకుండా వాళ్ళు మాత్రమేనా వెళ్ళేది, మేము వెళ్ళలేమా అంటూ తల్లిదండ్రులకి చెప్పి స్వాతి ముందే వెళ్ళిపోతే మిత్ర బయటికి వెళ్ళాలనుకుంది. కానీ ఆ టైంలో తన ఫ్రెండ్స్ అవైలబుల్గా లేకపోవడంతో తప్పక తన అమ్మా నాన్నలతోనే ఉండిపోయింది. కారులో బయలుదేరిన రుద్ర ఇంటి వైపు కాకుండా మరోవైపు తీసుకువెళ్తూ ఉంటే, అదేంటి అన్నయ్య ఇంటికి వెళ్ళట్లేదా, మొదటిసారి మమ్మల్ని సినిమాకి ఏమైనా తీసుకువెళ్తున్నావా ఏంటి? వావ్ సూపర్, నీ నుంచి మాకు ఇంత పెద్ద ట్రీట్ వస్తుందని ఊహించలేదు. పద పద త్వరగా ఇంటికి, త్వరగా. ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నాము చెప్పన్నయ్యా అని ఆతృతగా అడిగాడు మహి. మహి మాటలకి వేణు మహి వైపు ఒక రకంగా చూస్తూ, నువ్వు మీ అన్నయ్య నుంచి అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని అడిగాడు. ఏ అని మహి అర్థం కాకుండా వేణు వైపు చూసి అడిగితే సమన్వి కూడా అయోమయంగా వేణు వైపు చూసింది. వేణు ఇద్దరి వైపు చూసి, మీ అన్నయ్య నుంచి మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు, బట్ your wrong. మీ అన్నయ్య మిమ్మల్ని మూవీకి కాదు కదా కనీసం థియేటర్కి కూడా తీసుకువెళ్ళడు. కాబట్టి వెళ్ళే చోటు చూడకుండా మీ అన్నయ్యతో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి చాలు అని నవ్వుతూ చెప్పి రుద్ర వైపు చూశాడు. రుద్ర పిచ్చి కోపంగా వేణు వైపు చూసి డైరెక్ట్గా హుస్సేన్ సాగర్ దగ్గరికి తీసుకువెళ్లి కార్ పార్క్ చేసి లైట్ల మధ్య వెలిగిపోతున్న బుద్ధుడి విగ్రహాన్ని చూస్తూ అక్కడే నిలబడిపోతే సమన్వి మహి అయోమయంగా రుద్ర వెనకే వచ్చి, అదేంటి అన్నయ్య ఈ టైంలో ఇక్కడికి తీసుకువచ్చావు అని అడిగాడు. వేణు కూడా అదే ప్రశ్న మొహంలో పలికిస్తూ రుద్ర వైపు చూస్తూ ఉంటే, నాకు కొంచెం ప్రశాంతత కావాలి మహి, అందుకే ఇక్కడికి వచ్చాను. బుద్ధుణ్ణి చూసిన ప్రతిసారి నా మనసు ప్రశాంతంగా మారుతుంది.
అని నార్మల్ వాయిస్తో చెప్పి, ఇంతకీ నీకు వర్క్ చేయటం, కంపెనీకి రావటం ఎందుకు ఇష్టం లేదు అని చేతులు కట్టుకొని వెనక్కి తిరిగి అడిగాడు. మరి చదువు అయిపోగానే కంపెనీ అంటూ వాటి చుట్టూ తిరిగితే నేనెప్పుడు అన్నయ్య ఎంజాయ్ చేసేది? వయసు అయిపోతుంది. ఈ టైంలో కాకపోతే ఏ టైంలో ఎంజాయ్ చేస్తాను చెప్పు. నువ్వంటే నీ ఇష్టంతో సీఈఓ అవుతున్నావు, బట్ నాకిప్పుడు అప్పుడే ఎండీ అవ్వాలని లేదు అని ఏడుపు మొహం పెట్టి, దీనిని చూడు, ఇప్పుడే ఇంటర్ అయిపోయి హ్యాపీగా ఇంట్లో కూర్చొని తింటుంది. కనీసం ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవ్వకుండా. దీని పని బాగుంది. మగాడు ఎప్పుడూ ఇంతేనేమో, ఊరికే వెళ్ళి పరుగుల జీవితం, ఊరికే పరుగుల జీవితం, వాళ్ళకంటూ వాళ్ళు స్పేస్ ఇచ్చుకోలేరట్టుంది అని అన్నాడు. రుద్ర మహి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, చూడు మహి, ఎంజాయ్మెంట్ అనేది లైఫ్లో ఒక పార్ట్ అవ్వాలి కానీ లైఫ్ మొత్తం ఎంజాయ్మెంట్గా ఉండకూడదు. ఓకే, నీకు ఎంజాయ్మెంట్ కావాలి అంటున్నావు కాబట్టి 1 మంత్ నీ ఇష్టం వచ్చినట్టు తిరిగేసిరా. తర్వాత తప్పకుండా నువ్వు నీ పోస్ట్ తీసుకోవాలి. అప్పటి వరకు నేను నీ ఎండి పోస్ట్ కూడా తీసుకుంటాను, ఓకే అని సమన్వి వైపు చూసి, నువ్వెందుకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వటం లేదు అని బేస్ వాయిస్లో అడిగాడు. అంటే అన్నయ్య, అంత అవసరం మనకేం వచ్చిందని ప్రిపేర్ అవ్వలేదు, మేనేజ్మెంట్లో సీట్ వస్తుంది కదా అని గుటకలు మింగుతోంది. సమన్వి కళ్ళల్లో చదువు పట్ల నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంటే రుద్ర సీరియస్గా, అంటే వెనుకున్న ఆస్తిని చూసి ఇప్పుడిప్పుడే గర్వపడటం మొదలుపెట్టావా సమన్వి? అదేమైనా నువ్వు సంపాదించిన ఆస్తి అనుకుంటున్నావా నువ్వింతలా గర్వపడటానికి? నీ తాత సంపాదించిన ఆస్తి, అందులో నీ అంతట నువ్వు సంపాదించిన ఒక్క రూపాయి కూడా లేదు. అయినా సరే దానిని చూపించి నీ ఫ్రెండ్స్కి గొప్పగా చెప్పుకోవాలనుకోకు. ఎప్పటికైనా సరే మనం సంపాదించిందే మన వెనక ఉంటుందే కానీ ఎవరో సంపాదించింది కాదు. ఇది గుర్తుంచుకో. ఇక నుంచైనా చదువుని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చదువుకో, మంచి ఫ్యూచర్ ఉంటుంది. ముందు నువ్వు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అప్లై చేసి శ్రద్ధగా ప్రిపేర్ అయ్యి ర్యాంక్ కొట్టు. ఆ ర్యాంక్ మీద వచ్చిన కాలేజీలోనే జాయిన్ అవుతావు, కానీ మేనేజ్మెంట్ సీట్ నీకు ఇప్పించను, గుర్తుంచుకో. ఒకవేళ నీకు ర్యాంక్ రాలేదంటే ఈ ఇయర్ నువ్వు ఇంజనీరింగ్ చదవలేవు, గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చాడు. నిజంగానే అప్పటి వరకు తన ఫ్రెండ్స్తో తనతో గొప్పలు పోవటం చూసి తను కూడా వెనుకున్న ఆస్తిని చూసి గర్వపడటం మొదలుపెట్టింది సమన్వి.
కానీ రుద్ర రావటమే తనకలా చెప్పటంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యి, అది కాదు అన్నయ్య, డాడీ కూడా ఏమీ అనలేదు, మేనేజ్మెంట్లో సీట్ తీసుకుందాము అంటే అందుకే నేను అప్లై చేయలేదు, ఈ ఒక్కసారికి వదిలేయ్ అన్నయ్య ప్లీజ్ అని అడిగింది దీనంగా. నో సమన్వి, ఇప్పుడిప్పుడే నువ్వు లోకం తెలుసుకుంటున్నావు. ఈ టైంలో నీ ఆలోచనలు ఒక విధంగా ఉండవు. పక్క వాళ్ళని చూసి నువ్వు కూడా అలానే ఉండాలనుకుంటావు. అలా అనుకున్నప్పుడు మనల్ని మనం కోల్పోతాం సమన్వి, అది గుర్తుంచుకో ముందు. నువ్వు నీలా ఉండు, ఒకరిలా నువ్వు ఉండాల్సిన అవసరం ఏంటి? నీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోవాలి కానీ నువ్వు తాతయ్య మనవరాలిగానో బాబాయ్ కూతురుగానో గుర్తింపు తెచ్చుకోవటం కాదు. ముందు చదువు మీద శ్రద్ధ పెట్టు, తర్వాత మిగిలిన వాటి మీద మిగిలినవి వాటంతటా అవే నీ దగ్గరికి చేరుతాయి. ఒకవేళ నీకు నేను చెప్పేవి ఇష్టం లేకపోతే వదిలేయ్, నేనేమీ పట్టించుకోను అని సీరియస్గా అన్నాడు. రుద్ర చెప్పింది వినకపోతే మళ్ళీ ఎక్కడ తనని దూరం పెడతాడేమోనని సమన్వి కంగారు పడి, వద్దు వద్దు అన్నయ్య, నువ్వు చెప్పినట్టే వింటాను. రేపే ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అప్లై చేసి కోచింగ్ కూడా తీసుకుంటాను. ప్లీజ్ నువ్వు మాత్రం ఇక నుంచి దూరంగా ఉండకు అని రుద్ర చేతులు పట్టుకొని బాధగా అడిగింది. మహి సమన్విల మనసులో ఇంటెన్షన్ రుద్రకి అర్థమవుతున్నా ఎక్కువ లీనియన్స్ తీసుకోలేక మళ్ళీ బుద్ధుడి విగ్రహం వైపు తిరిగి ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. అన్నయ్య అంటూ మహి సమన్వి ఒకరి మొహం ఒకరు చూసుకుని రుద్ర ఎందుకు మళ్ళీ వెంటనే డల్ అయిపోయాడో అర్థం కాక పిలిచారు. రుద్ర తల తిప్పి ఇద్దరి వైపు చూడగానే, ఎందుకన్నయ్యా బలవంతంగా మా నుంచి దూరంగా ఉండాలని అనుకుంటున్నావు? అసలు అంత అవసరం ఏమొచ్చిందని? మా మీద నీకు ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది, మరి అది బయటికి ఎందుకు చూపించవు? అన్నయ్యగా ఎందుకు మా ఎదురుగా అందరి అన్నయ్యలాగా బిహేవ్ చేయవు? మనసులోనే కాకుండా బయటికి కూడా మా బాధ్యత తీసుకోవచ్చు కదా అని అడిగారు. నేను తీసుకోవలసిన అవసరం లేదు. మీకు మీ అమ్మా నాన్నలు, తాతయ్య, అత్తయ్యలు, మావయ్యలు, పెదనాన్న, పెద్దమ్మలు ఉన్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని సరైన మార్గంలో పెట్టగలరు. నేను మధ్యలో వచ్చిన వాడిని మధ్యలోనే వెళ్ళిపోతాను. మహి, సమన్వి, అనవసరంగా నా మీద హోప్స్ పెట్టుకోకండి. నేను ఎప్పటికైనా సరే అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వాలని ఫిక్స్ అయ్యాను. ఒక్కసారి నేను అనుకున్న గోల్ రీచ్ అయ్యాక మనమందరం దూరం అవ్వాల్సి వస్తుంది.
అందుకే అప్పుడు దూరమై బాధపడే కంటే ఇప్పటి నుంచే మనం దూరంగా ఉండటం బెటర్. సరే పదండి, ఇంటికి వెళ్దాం
అని ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కార్ స్టార్ట్ చేస్తే మహి, సమన్వి కంగారుగా వేణు వైపు చూస్తూ, అన్నయ్య ఏమంటున్నాడు? మళ్ళీ అమెరికా వెళ్ళిపోవటం ఏంటి? అసలు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మా కుటుంబం అన్నయ్య కుటుంబం కాదా అని అడిగారు. రుద్ర గురించి మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. వాడు ఒక మిస్టరీ. సో మీరు నన్ను అడగటం కంటే మీ అన్నయ్యని అడిగి తెలుసుకోవటం బెటర్. పదండి అని వేణు కూడా సీరియస్గా చెప్పి కదలటంతో సమన్వి, మహి ఒకరి మొహం ఒకరు ఆనంద్ చూసుకొని ఆనంద్ గారితో రుద్ర గురించి మాట్లాడాలని ఫిక్స్ అయ్యి మౌనంగా కారెక్కారు మునుపటి ఉత్సాహం లేకపోవటంతో. Thank you for listening and please like, share, comment and subscribe.